హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు మనం మిరపకాయ బజ్జీలు స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఫస్ట్ ముందుగా మనము మధ్యలోకి పొడవుగా చీల్చుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని మనం అందులో స్టఫ్ పెట్టుకోవాలి. స్టఫ్ ఏంటంటే నువ్వులు అండ్ చింతపండు పేస్ట్ మనం మిక్సీకి పట్టేసుకొని ఆ పేస్ట్ చేసిన దాన్ని మనం స్టఫ్గా పెట్టేసుకోవాలి. నువ్వులు వేయించేసుకొని మనం నువ్వులు మిక్సీ జార్లో వేసేసుకొని అండ్ చింతపండు వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీకి పట్టేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి అందులో, అప్పుడైతే గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు మనం శనగపిండిలో కొద్దిగా నూకల పిండి వేస్తేనే ఆ క్రిస్పీనెస్, ఆ క్రంచీనెస్ ఉంటుందండి మిర్చిలోకి. వామ కొద్దిగా ఇట్లా నలుపుకొని వేసుకుంటే వామ స్మెల్ అనేది మనం తింటున్నప్పుడు తగులుతూ ఉంటుంది. అందుకనేసి కొంచెం నలిపినట్టు చేసి వేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవాలి అండ్ వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి కొంచెం. ఆ క్లిప్ మిస్ అయింది. మిక్స్ చేసేసుకోవాలి లూజ్గా కొంచెం. మనం చేతికి పెట్టిన చేతి ఇట్లా మీదికి లేపుతున్నప్పుడు చేతి నుంచి పిండి అనేది జారకుండా చేతికే అంటుకున్న విధంగా మనం కలిపేసుకోవాలి ఆ క్వాంటిటీ వచ్చేంత వరకు. ఇప్పుడు మనం మిర్చిలో స్టఫ్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మిర్చీలు వేసేసుకుందాం. ఆయిల్ పెట్టేసాను నేను ఆల్రెడీ. మిర్చీలు వేసుకుందాం. ఆ విధంగా ఉండేంత వరకు మనం మంచి కలిపేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపే కలపాలి మిర్చి పిండి. పిండి అనేది ఎంతసేపు కలిపితే అంత టేస్టీగా వస్తాయి మిర్చీలు. వేసుకుంటున్నాను చూడండి. అలా కింద ఇటు కొంచెం గీకితే బాగా వస్తాయి, అందుకని అలా గీకుతున్నాను నేను.
అయిపోయినాయండి మిర్చీలు. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను చెప్పిన ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి మిర్చీలు. ఇదే విధంగా అన్నీ వేసేసుకుంటున్నాను నేను. దగ్గరికి పట్టుకొని వేసుకుంటేనే మిర్చీలు అనేటివి మంచిగా వస్తాయి, లేదంటే మిర్చి నుంచి పిండి అనేది విడిపోతుంది. ఇప్పుడు మనం స్టఫ్ పెట్టుకుంటున్నాం. ఆనియన్స్ సన్నగా కట్ చేసేసుకొని స్టఫ్ మధ్యలోకి కట్ చేసుకోవాలి మిర్చిని. తర్వాత ఆనియన్స్ వేసుకొని పల్లీలు వేయించి పెట్టుకున్నాను. అండ్ కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్, కారం వేసుకొని ఆ పౌడర్ని పైన చల్లుకొని కొంచెం నిమ్మకాయతో పిండుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయండి అలా చేస్తే. స్ట్రీట్ స్టైల్లో అలానే చేస్తారు కదా, నేను అలా చేశాను, అందుకోసమే చాలా బాగున్నాయి. మా ఇంట్లో అందరికీ నచ్చాయండి ఇలా. నేను ఫస్ట్ టైం చేశాను కానీ సూపర్ వచ్చాయి. ఎప్పుడు పిండి కలపడం అలానే చేసేదాన్ని, కానీ ఇప్పుడు నేనే మొత్తం చేసేసాను. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుంటుందో.
ఏం చేస్తున్నావే? ఏయ్! ఏ మమ్మీ! ఏ మమ్మీ!
అంతే అండి వ్లాగ్. చాలా బాగున్నాయి మిర్చీలు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో మిర్చీలు ఎలా ఉంటాయో ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పేయండి. Thank you అండి. Thank you for watching. Bye.